శౌర్య వాళ్ళ ఇంటికి అందరూ వచ్చి రామలక్ష్మికి బొకేలు ఇస్తూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. అప్పుడే స్టేట్ గవర్నమెంట్ నుండి ఇద్దరు వ్యక్తులు వస్తారు. రామలక్ష్మి నేషనల్ టీంకి సెలెక్ట్ అయినందుకు గవర్నమెంట్ తరపున 25 లక్షలు ప్రైజ్ మనీ ఇవ్వటానికి వచ్చాము అని చెప్పటంతో ఇక ప్రమీల 25 లక్షలు నా కోడలికి ఇస్తున్నారా అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ చెక్కుని అందుకున్న తర్వాత ఈ డబ్బుల్ని మీరేం చేద్దాం అనుకుంటున్నారు అని అడగటంతో ఇంకేముంది, నాకు నగలు కొనిస్తుంది అని ప్రమీల చెప్తుంది. నువ్వు కాస్త ఆగుతావా అని రవీంద్ర తిడుతూ ఉంటాడు. నువ్వు చెప్పు రామా అని శౌర్య అనడంతో నేను స్టేట్ టీంకి సెలెక్ట్ అయిన తర్వాత కూడా పాల్గొనలేకపోయాను. అప్పుడు నేను నా కష్టాలన్నీ కూడా దేవుడికి మొరపెట్టుకున్నాను. కాబట్టి దేవుడు నా కష్టాలను తీర్చాడు. నేను ఈ చెక్కును మొత్తం దేవాదాయ శాఖకి ఇస్తున్నాను సార్, మీ చేతుల మీదుగానే దేవాదాయ శాఖకి ఈ చెక్కుని అందించండి అని రామలక్ష్మి ఇస్తుంది. అలాగేనని వాళ్ళు ఆ చెక్కుని తీసుకువెళ్ళిపోతారు. ఇక రామ అలా చేసినందుకు శౌర్య చాలా సంతోషపడుతూ రామలక్ష్మి ఇంటర్వ్యూని మీరు టీవీలో చూడండి అని ప్లే చేస్తూ ఉంటే రామ జ్యూస్ గ్లాసులు తీసుకురావటం కోసం వెళ్తుంది. అయితే ఆ ఇంటర్వ్యూలో రామ చెప్పిన దానికి వ్యతిరేకంగా అంతా మా నాన్న వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను అని రామలక్ష్మి చెప్పినట్లుగా చూపించటంతో సూర్య బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇక జ్యూస్ గ్లాసులతో వచ్చిన రామలక్ష్మి శౌర్య సార్ ఎక్కడా అని మొత్తం వెతుకుతూ ఉంటుంది. అయితే శౌర్య ఎక్కడా కనపడకపోవటంతో అరే శౌర్య సార్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అని రామలక్ష్మి బాధపడుతూ ఉంటే శౌర్యమో అలిగి వెళ్ళిపోయినట్లు చూపిస్తూ ఉంటారు. ఇక జానకి అయితే నగలు మెరుగు ఇవ్వటానికి ఇచ్చానని చెప్పి తప్పించేసుకుంటుంది. తర్వాత చారు ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని హాల్లోకి రావటంతో నేను జానకి ఉన్నామని రఘురాం చెప్తారు. నేను కళ్ళు చెక్ చేయించుకోవటానికి హాస్పిటల్కి వెళ్ళాలి, నాకు కళ్ళు కనపడవు కదా, ఎవరు తీసుకువెళ్తారు అని అడగటంతో సీనయ్య తీసుకువెళ్ళు అని రఘురాం జానకి దగ్గరుండి శ్రీనుతో చారుని పంపిస్తారు. ఇక చారు అయితే అటునుంచి హోటల్కి తీసుకువెళ్ళి కావాలనే శ్రీనుపై సాంబార్ పడేస్తుంది. ఇద్దరు హోటల్ గదిలోకి చేరుతారు. ఇక శ్రీను ప్యాంటు షర్టు ఇప్పేసి టవల్లు బనియన్తో వాష్రూమ్ నుండి బయటికి వస్తాడు. ఈ లోపల చారు జ్యూస్లో మత్తుమందు కలిపేసి ఉంటుంది. అది తాగిన వెంటనే శ్రీనుకి మత్తు వచ్చి స్పృహ కోల్పోతూ ఉంటాడు. పెద్దమ్మ శ్రీను ఎక్కడా కనిపించట్లేదే అని ఆద్య అడగటంతో చారుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు, మీ పెద్దనాన్నే పంపించాడు అని జానకి చెప్పటంతో ఇక ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది.